నాకు వన్ ఇయర్ అవుతుంది. పోయిన సంవత్సరం ఇప్పటికీ పోయిన సంవత్సరం నాకు ఒక సర్జరీ జరిగింది. ఆ సర్జరీ టైంలో జరిగినప్పుడు, ఆ సర్జరీ ఎప్పుడైతే జరిగింది, ఇంటికి వచ్చిన తర్వాత ఒక టూ మంత్స్ దాకా నేను బయటికి వెళ్ళలేదు, ఎవరిని కలవలేదు, చర్చ్కి పోలే, మీటింగ్కి పోలే, ఎవరింటికి పోలేదు, ఏం ట్రావెల్ చేయలేకపోయినాను. ఎందుకంటే నాకు సర్జరీ జరిగింది. టూ మంత్స్ దాకా డాక్టర్ అన్నాడు బెడ్ రెస్టే చేయాలా అని. ఆ టూ మంత్స్లో చాలామంది విశ్వాసులు, బంధువులు ఇంటికి వచ్చినారు, చూసిపోయినారు, ప్రార్థన చేసిపోయినారు. అందులోకెళ్ళి కొంతమంది వచ్చినప్పుడు చాలామంది ఏమన్నారు అంటే, విజయ్ నీకు సర్జరీ జరిగింది కదా, నువ్వు దేవుని సేవకునివి కదా, వాక్యం చెప్తావు, సేవ చేస్తావు కదా, నీకు ఇలా జరగొద్దు కదా, నువ్వు ఏదో పొరపాటు చేసినావు, ఏదో ఒక తప్పు చేసి ఉంటావు, తెలిసి తెలియకుండా ఏదో అయిపోయి ఉంటుంది, దేవుణ్ణి అడుగు, ఏదో ఇష్టం లేనిది ఏమన్నా చేసేసినావు ఏమో అని ఒకసారి దేవుని దగ్గర పోయి సరి చేసుకొని దేవుని దగ్గర క్షమాపణ అడుగు, దేవుడు క్షమిస్తాడు అని అన్నారు. నేను కూడా ఆ మాటని నమ్మినాను. ఎందుకంటే వాక్యం మనకి ఏం చెప్తుంది అంటే, ఒకవేళ నీ దేవుడైన యెహోవా మాటని శ్రద్ధగా విని దాని అనుసారంగా నడిచిన ఎడల ఎన్ని రోగాలైతే నేను ఐగుప్తు మీద పంపించినను అంతకెళ్ళి ఒక్కటి కూడా నీ మీదికి రానియను, నిన్ను స్వస్థపరిచే దేవుణ్ణి నేనే అని వాక్యం చెప్తుంది. అంటే దేవుని మాటకి లోబడకపోతే, ఆయన చెప్పింది మనం నడవకపోతే, కొన్ని కొన్నిసార్లు మనము లోబడకుండా దేవునికి ఉంటే కూడా మన జీవితంలో ఏముంటుంది అంటే ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది. ఇది ఒక రకంగా మనకి ఆరోగ్యం పాడైపోతుంది. అది కూడా ఎవరికి? ఒక్క విశ్వాసికి. కానీ ప్రతిసారి ఏ విశ్వాసికి కూడా అలాగే జరగదు. కానీ ఇలా నాకు ఎప్పుడైతే విశ్వాసులు కానీ సేవకులు చెప్పినారు సరి చేసుకో దేవుని దగ్గర ఏమైనా పొరపాటు చేసి ఉంటారు అని అంటే, నేను మోకరించినాను, ప్రార్థన చేసినాను, క్షమాపణ అడగడం స్టార్ట్ చేసినాను. దేవుణ్ణి అడిగినాను, ప్రభువా ఏమైనా పొరపాటు చేసినానా, ఏమైనా తప్పు అయిపోయిందా నాతో, ఏమైనా ఒకవేళ అలా తెలిసి తెలియక చేసేసినానేమో ఏమైనా తప్పు, నన్ను క్షమించు అని, నన్ను ముట్టి బాగా చెయ్యి అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాను. ప్రతిరోజు దేవుణ్ణి అడిగినాను, ప్రభువా నన్ను క్షమించు అని, ప్రభువా నన్ను క్షమించు అని. ఎందుకంటే తెలిసి తెలియక, ఎందుకంటే దేవుని పని చేస్తాను, నేను ఒక సేవకుణ్ణి, వాక్యం చెప్పేటోన్ని, నేను ముందు క్షమాపణ అడగాల, దేవుని దగ్గర సరి చేసుకోవాలా, అప్పుడే నేను వేరేళ్ళకి వాక్యం చెప్పడానికి కుదురుతుంది అని అలా దేవుని దగ్గర సరి చేసుకోవడం స్టార్ట్ చేసినాను. ఇలాగే చేస్తున్నాను ప్రతిరోజు నా క్షమాపణ క్షమాపణ అడుగుతూ ఉన్నాను. కానీ ఒకరోజు ఒకరు ఫోన్ చేసి అడిగినారు, అన్న ఎలా ఉన్నారు అని. అయితే నేను అన్నాను, అవును బాగున్నాను అని. ఎందుకు ఇట్లా అయింది అది ఇది అంటే నేను చెప్పినాను, చెప్పలేం, దేవునికి ఇష్టం లేనిది ఏమన్నా చేసినానేమో, ఏమన్నా పొరపాటు చేసేసినానేమో, తప్పు చేసినానేమో, అందుకే దేవుడు నాకు ఈ శిక్షణ ఇచ్చిండు, అందుకే నేను ఇట్లా సర్జరీ నాకు జరిగింది అని నేను వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, అన్న నువ్వు అలా ఎందుకు మాట్లాడతావు, తప్పు చేస్తేనే ఆరోగ్యం పాడవుతుందా, వాక్యంని మీరు చెప్తారు కానీ మీకు చెప్పేంత పెద్దోళ్ళం మేము కాదు, అయినా ఒక వాక్యం దేవుడు గుర్తు చేస్తున్నాడు, అది చెప్తాను అని. ఏంటిది అంటే, యోబుకి కూడా ఆరోగ్యం మొత్తం పాడైపోయింది, కానీ ఆయన పాపం చేసినారా? నేను లేదేం చేయలేదు అని. కొన్ని కొన్నిసార్లు దేవుడు ఒక రోగం ఇచ్చి శరీరం అంతా పాడు చేసేస్తాడు. దానికి కారణం ఇది కాదు, దేవునికి మనం లోబడతలేము లేకపోతే పాపం చేస్తున్నాము అని కాదు. ఇది అందరి జీవితంలో జరగదు, కానీ కొంతమందికే జరుగుతుంది. ఎందుకు యోబు జీవితంలో అలా జరిగింది? ఎందుకంటే దేవుడు ఆయనని పరీక్షించిండు. అన్న నీది కూడా పరీక్ష టైం ఇది అని అన్నారు. అప్పుడు ఆ రోజు అనుకున్నాను, ప్రభా ఇదే నీ స్వరం, ఇదే ఇదే నువ్వు మాట్లాడుతున్నావు నాతో. ఎందుకంటే వాక్యంలో ఉంది, ఆయన వాక్యంని పంపించి మనకేం చేస్తాడంట దేవుడు? స్వస్థతని ఇస్తాడు. వాక్యం అనేది ఎవరి ద్వారా ఇస్తాడు దేవుడు? ఎవరి ద్వారానే ఇవ్వచ్చు. దేవుడు ఎవరితో అయినా మాట్లాడతాడు. ఆ రోజు ఆ రోజు యోబు గురించి గుర్తు చేసుకుంటే యోబుకి కూడా శరీరం అంతా పాడైపోయింది. కుక్కలు వచ్చి నాకుతున్నాయి ఆయన ఆ పుండ్లని. దేవుడు ఆయనని అలా చేసిండు ఆయన శరీరాన్ని. అందరు దోస్తులు వదిలేసి వెళ్ళిపోయినారు, ఫ్యామిలీ భార్య వదిలేసి వెళ్ళిపోయినారు, అందరు వదిలేసి వెళ్ళిపోయినారు. అయినా ఆయన దేవుని మీద ఉన్న నమ్మకంని వదులుకోలేదు. యోబుకి ఎందుకు అలా శరీరం పాడు పాడు దేవుడు ఎందుకు అలా చేసిండు, ఎందుకు అనుమతి ఇచ్చిండు అంటే యోబుకి పరీక్షించిండు. యోబు ఎంత విశ్వాసంలో ఉన్నాడు అని దేవుడు ఆయనని చూసిండు. నిన్ను కూడా దేవుడు అదే చూస్తూ ఉన్నాడు, నువ్వెంత విశ్వాసంలో ఉన్నావు అని. ప్రతి ఒక్కరికి రోగము వస్తుంది అంటే ఒకటి ఉంటుంది, విశ్వాసులకి సేవకులకి ఎందుకు రోగం వస్తుంది అంటే కొన్ని కొన్నిసార్లు దేవునికి లోబడకపోతే వస్తుంది. కొన్ని కొన్నిసార్లు దేవుడు అన్ని పరిస్థితులు అల్లయ్యాడు. కొన్ని కొన్నిసార్లు మనము ఇంకా నమ్మకంగా, ఇంకా విశ్వాసంలోకి, ఇంకా దేవుని మీద ఆధారపడాలా అని కూడా దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకి ఆరోగ్యంని పాడు చేస్తూ ఉంటాడు. దేవుడు ఆ రోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వచ్చిండు, నాతో మాట్లాడిండు.